అయ్యా ముఖ్యమంత్రి గారు, వైఎస్ఆర్ కాలనీ మీ నాన్నగారి పేరుతో ఉన్నటువంటి కాలనీకి ప్రజలు గొంతెండిపోతున్నారు. Vijayawada పక్కనే ఉన్నటువంటి జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీ నలభై రెండు వేల మంది ప్రజలు జీవిస్తున్నారు. కానీ ఇక్కడ తాగడానికి నీళ్ళు లేవు. ఇది ఆసియాలో మోడల్ కాలనీ, పేరు గొప్ప ఊరు దిబ్బ. ఇదేనా? కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేరా? శీతాకాలంలోనే వర్షాకాలంలోనే మంచినీళ్ళు లేకపోతే ఇంకే ఎండాకాలం ఏమవుతుంది ఈ కాలనీ అని ఈరోజు ప్రజలందరూ రోడ్డు ఎక్కారు. మూడు గంటల నుంచి ఇక్కడ రోడ్డు మీద ఉన్నా ఏ ఒక్క అధికారి ఇంతవరకు రాలేదు. తాగడానికి నీళ్లు అడిగితే పోలీసులు పంపించారు. ఇది కాలనీ దోమలమయం, రోగాలమయం, ఎక్కడికక్కడ అప్రశుభ్రత. ఈ కాలనీలో ప్రజలు జీవించాలా చనిపోవాలా? తాగడానికి నీళ్లు ఇస్తారా ఎవరో? నలభై రెండు మందికి ఒకే ఒక్క ట్యాంకు, అది కూడా నెల నెల శుభ్రం చేయరు, బోరింగ్లు పాడైపోతే బాగు చేయరు. కమిషనర్కి చెప్పినా కలెక్టర్లకు చెప్పినా పట్టించుకునే నాదులు లేడు. అయ్యా ప్రభుత్వం, అయ్యా ముఖ్యమంత్రి గారు, వైఎస్ఆర్ కాలనీ మీ నాన్నగారి పేరుతో ఉన్నటువంటి కాలనీకి ప్రజలు గొంతెండిపోతున్నారు. దయచేసి వెంటనే మంచినీళ్ళు ఇచ్చేలాగా చర్యలు తీసుకోండి. అధికారులు రావాలి. వచ్చేదాకా ఇక్కడి నుంచి కదిలే సమస్య లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆగండి ఆగండి ఆగండి, కూర్చోండి.